మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ప్రేక్షకులకు జబర్దస్త్ కమెడియన్ డైరెక్టర్ వేణు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఒకప్పుడు కమెడియన్ గా ఎన్నో స్కిట్లు చేసి ప్రేక్షకులకు అలరించిన వేణు బలగం సినిమాతో దర్శకుడిగా మారిన విషయానికి తెలిసిందే. మొదటి సినిమాతోనే దర్శకుడిగా భారీగా గుర్తింపును తెచ్చుకున్నారు. చిన్న సినిమాగా విడుదలైన ఈ సినిమా భారీగా కలెక్షన్లను సాధించింది. ఇక బలగం సినిమా తర్వాత వేణు ఎలాంటి సినిమా చేస్తాడా అన్న విషయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. బలగం తరువాత మంచి కథ తయారు చేసుకుని పెద్ద సినిమా చేయాలని డిసైడ్ అయ్యాడు. దిల్ రాజు ఆస్థానంలో ఉండి హీరో కోసం చూస్తున్నాడు వేణు. అయితే ఇలాంటి టైంలో బలగం సినిమా చూసి వేణుతో సినిమా చేయాలని హీరో నాని సరదా పడ్డాడు. వేణు కథ చెప్పాడు. దాదాపు ఓకే అయింది. నానితో సినిమా చేయాలని నిర్మాత దిల్ రాజు కూడా చాలా సరదా పడ్డారు. నాని నటిస్తున్న సరిపోదా శనివారం సినిమా తరువాత బలగం వేణుతో సినిమా చేయాలా, దసరా దర్శకుడు శ్రీకాంత్ తో సినిమా చేయాలా అన్నది డిస్కషన్లు సాగి ముందుగా దసరా డైరెక్టర్ వైపే మొగ్గాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తురవాత బలగం వేణు సినిమా ఉంటుందా అంటే అది డౌట్ గానే ఉంది. ఎందుకంటే బలగం వేణు చెప్పిన కథకు దసరా దర్శకుడు శ్రీకాంత్ చెప్పిన కథకు అక్కడక్కడ పోలికలు ఉండడమే సమస్య అయింది. దాంతో బలగం వేణు పెట్టుకున్న కథ మరి ఇక నాని తీసుకోరు. మరో కథ ఏదైనా కనుక సెట్ చేస్తే అప్పుడు మాత్రం సినిమా చేస్తారు. కాబట్టి నాని బలగం వేణు కాంబినేషన్ లో వచ్చే సినిమా క్యాన్సిల్ అయినట్టే అని వార్తలు వినిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.